హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel. మీరు లైక్ చేసేసేయండి, లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. చూడండి ఈ వీడియో. చూడండి, క్లాత్ని అయితే మనం ఈ విధంగా తీసుకున్న తర్వాత మనము పై పార్ట్ అంటే బాడీ పార్ట్ అవును 15 ఇంచెస్కి నేనైతే మార్క్ అనేది చేసేసుకుంటున్నాను. 15 ఇంచెస్కి ఆల్రెడీ నేను నిలువుగా అన్నీ కట్గా కటింగ్ చేసుకున్నాను. ఎందుకు అని అంటే నాకు ప్రింట్ అనేది అడ్డంగా వచ్చేసింది కాబట్టి దాన్ని ఎలా కట్ చేయాలో అర్థం కాలేదు. అందుకని నిలువు నిలువుగా పీసెస్ పీసెస్గా కట్ చేసుకొని అతికించాను. చూడండి, ఇలా మనము సీదా ఇలా ఇలా ఉంచేసుకొని 4 మడతల పైన ఈ విధంగా పెట్టేసుకొని నేనైతే మార్క్ అనేది వేసేసుకుంటున్నాను. చూడండి, మనం బ్లౌజ్కి అయితే గింట 5.5 ఇంచులు పెట్టేసుకుంటాము, కానీ డ్రెస్సుకి ఎప్పుడు కానీ డ్రెస్సుకి 6 ఇంచులు మాత్రమే పెట్టాలి. మనకి ఆర్మ్ దగ్గర కూడా 6 ఇంచులు పెట్టేసేయాలి. ఇలా పెట్టేస్తే మనకి చాలా లూజ్గా, కొంచెం లూజ్గా వస్తుంది. మళ్ళీ తర్వాత డ్రెస్సుకి అయితే 6 ఇంచెస్ పెట్టేసుకోండి. మీరు నార్మల్ కుట్టాలి అనుకుంటే, బోట్ నెక్ పెట్టాలంటే బోట్ నెక్ మెజర్మెంట్స్ తీసుకోండి. ఇది నార్మల్ కాబట్టి నేను ఈ విధంగా పెట్టాను. నెక్ విడత వచ్చేసి 3 ఇంచులకు పెట్టేసుకున్నాను. 3 ఇంచుల నుండి ఇప్పుడు ఇది ఫ్రంట్ నెక్కి నేను చేసుకుంటున్నది 5.5కి. చూడండి, ఫ్రంట్ నెక్కి మీకు కరెక్ట్గా కనిపించట్లేదు లైట్ ఫోకస్కి. ఇంకొకటి ఏంటంటే క్లాత్ అనేది నేనేంటంటే ఉల్టా పెట్టేసుకొని మీకు కనిపించాలనేసి ఈ విధంగా మార్క్ అయితే చేసేస్తున్నాను. మీరు చూడండి, రూపాయి ఖర్చు లేకుండా ఇలాంటి డ్రెస్సెస్ ఎలా కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలనేది మీకు అర్థమైపోతుంది. మనం ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, 1.5 ఇంచులకైతే నేను ఆర్మ్ రౌండ్ అనేది తీసేసుకుంటున్నాను. 1.5 ఇంచులకి ఈ విధంగా అయితే మనం రౌండ్ తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనకి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నుండి మనం ఫ్రంట్ నెక్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా మనం మార్క్ అనేది చేసుకోవాలి. బ్యాక్ నెక్ ఎంత వేసుకోవాలనేది ఒకసారి చూసేద్దాము. ఇప్పుడు ఫ్రంట్ నెక్కి అయితే నేను ఆల్రెడీ మార్క్ చేసేసాను. ఇలా మార్క్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనము ఫ్రంట్ నెక్ ఎంత పెట్టుకున్నాను, నేను 5.5 పెట్టుకున్నాను. అయితే బ్యాక్ నెక్ వచ్చేసి 4.5 తీసేసుకుంటున్నాను. చూడండి, 4.5కి తీసేసుకుంటున్నాను. అంటే నేను ఫ్రంట్ బ్యాక్ ఒకటేసారి కటింగ్ చేసుకుంటున్నాను, అంటే టైం వేస్ట్ కాకుండా ఒకటేసారి ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మనం రౌండ్ తీసుకోవాలంటే రౌండ్, ఏది కావాలంటే అది. ఇప్పుడు ఫ్రంట్కి మనం లోతు తీసుకుంటాం కదా, దానికి కూడా ఇలా మార్క్ చేసేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసేసుకుంటే మనకి ఏంటంటే రెండు పార్ట్లు ఒకటేసారి మనం కటింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు స్కిప్ చేయకండి, ఏ విధంగా కటింగ్ చేసుకోవాలన్నది అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, నాకు వచ్చేసి 9 ఇంచులు కావాలి. దీనికైతే అతుకులు పడతాయి, ఖచ్చితంగా అతుకులు పడతాయి క్లాత్కి. కాబట్టి నేనైతే ఇక్కడ చూడు 36 ఇంచులు మనకి చెస్ట్. కానీ మన డ్రెస్ ఎప్పుడు కానీ డ్రెస్ కుట్టేటప్పుడు 2 ఇంచులు లూజ్గానే ఉంచుకోవాలి మనము, అటొక ఇంచు ఇటొక ఇంచు.
బ్లౌజ్ కాబట్టి మనం టైట్గా మనం ఫిట్టింగ్ చేసుకోవచ్చు, కానీ డ్రెస్సుకు మాత్రం ఖచ్చితంగా లూజ్ ఉండాలి. కాబట్టి 9 ఇంచులు కాబట్టి నేను 10 ఇంచులకైతే నేను మార్క్ చేసి 10 ఇంచులు అయితే ఈ క్లాత్ ఉంది, దీనికి నేనైతే అటాచ్ చేసేసుకుంటాను. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను 1 టక్ తీసుకుంటున్నాను, ప్రిన్సెస్ కట్ కాదు, 1 టక్. 3.5కి ఒక మార్క్ ఇలా తీసుకున్నాను. ఇలా మార్క్ తీసుకున్న తర్వాత దాని పొడవు వచ్చేసి 4.5కి పెంచేసుకున్నాను. 4.5కి ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత అటు 1 ఇంచు చూడండి, అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు, రెండిటికి 1 1 ఇంచు మనం తీసుకుంటే సరిపోతుంది కరెక్ట్గా. చూడండి, ఇటు 1 ఇంచ్ తీసుకున్నాను కదా, ఇటు 1 ఇంచ్ తీసేసుకొని మనం ఇట్లా కోన్ షేప్ వేసేసుకుంటే మనకి సింగిల్ డాట్ అనేది అయిపోతుంది. ఇవాళ రేపు అవుట్ఫిట్టింగ్ అనేది అంటే కుట్టే అవుట్ఫిట్స్ చాలా ఇష్టపడుతున్నారు. ఇది మనం నేర్చుకున్నాం అనుకోండి చాలా మంచిగా ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి రౌండ్గా రావాలి అంటే మాత్రం ఈ విధంగా అయితే క్రాస్గా ఇలా కట్ చేసుకోండి. మీరు స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీరు చూస్తారు కదా, థంబ్నైల్లో ఆల్రెడీ చూస్తున్నారు కదా, ఆ విధంగా వస్తుంది. సేమ్ నేను చెప్పే ప్రాసెస్ని బట్టి ఇంత వివరంగా అయితే ఎవరు చెప్పారు, ఎక్కడో ఒక జాల మిస్ చేస్తారు. మీరైతే చూడండి. ఇప్పుడు చూడండి, మనం ఫ్రంట్ నెక్ కట్ చేసుకోవద్దు, ఫస్ట్ బ్యాక్ నెక్ తోటి ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఒకవేళ పొరపాటున ఫ్రంట్ నెక్ మనం కటింగ్ చేసుకున్నాం అనుకోండి, మొత్తం పాడైపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనం చూడండి పైనుండి ఉంది కదా మనకి ఈ ఆర్మ్ రౌండ్, ఇది మాత్రమే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు ప్రజెంట్ కట్ చేసుకునేది బ్యాక్ నెక్ కాబట్టి. ఇప్పుడు ఇక్కడ నుండి కూడా ఈ క్రాస్ అనేది రెండింటిని కలిపి కట్ చేసుకోవాలి, ఎందుకంటే రెండు సమానంగానే ఉండాలి కాబట్టి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ తీసేసేయండి, లోపలికి వెళ్ళి బ్యాక్ పార్ట్ అనేది తీసేసేయండి. ఇలా కట్ చేసుకొని బ్యాక్ పార్ట్ అనేది తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఒకటే ఉంది చూడండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ మాత్రము ఒకటే ఉంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి మనం డాట్ చేసుకున్నది ఈ విధంగా రౌండ్ అనేది తీసేసుకోండి. ఆర్మ్ దగ్గర కూడా రౌండ్ అనేది తీసేసుకోండి. మీరు ఇప్పటివరకు నా ఛానల్ ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ప్లీజ్. ఎందుకంటే మీ లైక్సే కదా నాకు హోప్ని పెంచేటి. ఇంకా మీరు సపోర్ట్ ఇస్తేనే కదా నేను ఇంకా ముందుకు అనేది వెళ్ళడానికి వీలవుతుంది. అసలు వీడియోకి అవైలబుల్ అవ్వట్లేదు, అసలు నాకు అసలు అడ్జస్ట్ అవ్వట్లేదు. అయినా కూడా సిస్టర్ మీకోసం పెట్టాను. మీరు చాలాసార్లు నన్ను అడిగారు కదా, అక్క డ్రెస్ వీడియోస్ పెట్టండి అక్క ప్లీజ్ అక్క, మీరు వేసుకునే డ్రెస్సెస్ చాలా బాగుంటాయి అని మీరు అంటున్నారు. కస్టమర్స్ డ్రెస్సెస్ ఇస్తున్నారు కానీ అర్జెంట్ అని ఇస్తున్నారు, అర్జెంట్ మాత్రమే కుడుతున్నాను అలా అనేసి వీడియో తీయడానికి అస్సలు అవైలబుల్ అవ్వట్లేదు. అందుకని నేను ఓన్గా ఈసారి క్లాత్ తీసుకొచ్చి నా సైజ్ తోటి నేనైతే కుట్టి మరీ మీకు చూపిస్తున్నాను. సిస్టర్ ఇదైతే పర్ఫెక్ట్గా మీకోసమే, మీకు అర్థమై ఉంటుంది. మీరు ఎన్నిసార్లు నాకు మెసేజ్ చేశారు పర్సనల్గా కూడా.
అందుకనేసి మీకోసం అయితే పెడుతున్నాను. ఇప్పుడు హ్యాండ్ అయితే మీకు తెలుసు కదా, హ్యాండ్ పొడవు వచ్చేసి 9 ఇంచులు పెట్టేసుకొని ఇంకో 2 ఎక్స్ట్రా నేను పెట్టేస్తున్నాను. ఈ 2 ఎక్స్ట్రా ఎందుకు పెడుతున్నానంటే డిజైన్ హ్యాండ్ కదా, అందుకని ఆ హ్యాండ్ కూడా మనం ఏ విధంగా కట్ చేసుకోవాలో చూసేసేయండి. ఇప్పుడు చూడండి, 9 ఇంచులకి ఒక మార్క్ ఇలా చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, 2 ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, దానికి కూడా ఒక మార్క్ చేసేసాను. ఇప్పుడు హ్యాండ్స్కి కూడా నాకు జాయింట్ అనేది పడుతుంది ఖచ్చితంగా. చూడండి, ఈ 3 ఇంచులకు ఒక మార్క్ చేసేసుకొని ఇక్కడ మనము డబ్బాలాగా ఇలా గీసేసుకోండి. ఈ 3 ఇంచులని మీరు మర్చిపోండి. ఈ 3 ఇంచులని మీరు ఇప్పుడు మర్చిపోయి ఏం చేయాలంటే ఇలా మడత పెట్టేసి ఇప్పుడు నార్మల్ హ్యాండ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు నార్మల్ హ్యాండ్ మనం తీసుకోవాలంటే మనకి సరిపోదు కాబట్టి మనం ఎక్స్ట్రా క్లాత్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇప్పుడు 3.5 అయితే మనం డౌన్ అనేది ఇలా పెట్టేసుకుంటాం. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అయితే మనకి కావాలి. చూడండి, నేను కొలుచుకున్నా కూడా ఇక్కడ సరిపోవట్లేదు. 8 ఇంచులు అంటే 8 ఇంచులే ఆర్మ్ డౌన్ వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా అయితే కావాలి 2 ఇంచులు కాబట్టి నేను 2 ఇంచుల క్లాత్ కూడా ఇక్కడ పక్కన పెట్టేసి అడ్జస్ట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మనకి ఎంత కావాలి ఆర్మ్ డౌన్. ఇక్కడ చూడండి, నేనైతే 8.25కు పెట్టుకుంటున్నాను, 8.5కు అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది డ్రెస్ హ్యాండ్ కాబట్టి లూజ్గా ఉండాలి కాబట్టి 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా నేను తీసేసుకున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, అడ్జస్ట్ ఈ విధంగా నేను మీకు అర్థం అవ్వడానికి ఇలా అడ్జస్ట్ చేసి నేను చూపిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ లైన్స్ తీసుకోవాలి అసలు. ఇప్పుడు చూడండి, లూజ్ వచ్చేసి 6.5 అనేది పెట్టుకున్నాను. 2 ఇంచులకు ఈ విధంగా అయితే ఎక్స్ట్రా నేను పెట్టేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా మనము ఒక మార్క్ అనేది వేసేసుకోవాలి. చూడండి, హ్యాండ్కి మనకు అర్థం అవ్వడానికి ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము హ్యాండ్ కటింగ్ అనేది, ఇప్పుడు హ్యాండ్ మనం ఎలా తీసుకోవాలనేది చూసేయండి. ఇప్పుడు 1.5 ఇంచులకి మాత్రం నేను ఇక్కడ డాట్ ఇలా వేసేసుకున్న తర్వాత మనం ఎక్కడ వరకు అయితే ఆర్మ్ డౌన్ తీసుకున్నామో అక్కడ వరకు స్ట్రైట్గా ఈ లైన్ తీసేసుకున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మీకు కనిపించట్లేదు కదా ఈ క్లాత్ పైన, ఇలా మనం తీసుకోవాలి. ఇప్పుడైతే మీకు హ్యాండ్ మెజర్మెంట్ అనేది అయితే అర్థమైంది కదా, అండ్ మనం ఎక్స్ట్రా ఎక్కడ తీసుకుంటున్నాం అన్నది అయితే అర్థమైంది కదా. నార్మల్ హ్యాండ్ లాగానే ఇక్కడ 3 ఇంచులు మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా. ఈ ఎక్స్ట్రా తీసుకున్న దానికి ఏంటంటే చూడండి, ఇలా మనకి కుచ్చిళ్ళు అనేవి వస్తాయి. ఈ కుచ్చిళ్ళు అనేవి ఇక్కడ వస్తాయి కాబట్టి ఈ విధంగా మనం హ్యాండ్ అనేది ఇలా పెట్టేసుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలి. అయితే నేనైతే ఎక్స్ట్రా క్లాత్ ఉన్నది చూడు, దాన్ని అయితే నేను కటింగ్ చేసుకోను. ఎందుకంటే నేను అటాచ్ చేసిన తర్వాతనే ఈ మెజర్మెంట్ తోటి మళ్ళీ నేను కటింగ్ అనేది చేస్తాను. అందుకనేసి ఇప్పుడు ప్రజెంట్ మీకు అర్థం అవ్వడానికి అయితే ఈ విధంగా క్లాత్ యాడ్ చేసి మీకు చూపించాను. ఈ విధంగా అయితే మనం కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ హ్యాండ్ లోతు భాగం అనేది ఈ విధంగా అయితే లోతు భాగం అనేది కుట్టిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది, బాగా వస్తుంది అప్పుడు. ఇప్పుడు చూడండి, నేను పొడవు తీసుకుంటున్నాను. అయితే నాకైతే 32 ఇంచెస్ వస్తుంది టోటల్ పొడవు. 32 ఇంచెస్కి మనం పైన బాడీ పార్ట్ ఎంత తీసుకున్నాం, 15 ఇంచెస్ తీసుకున్నాం. 15 ఇంచెస్కి ఎంత, 37. 37 ఇంచెస్కి మనకి కుట్లకి ఒక 2 ఇంచెస్ పోయినా 32 ఇంచెస్, ఈ 15 ఇంచెస్ వచ్చేసి మనకి ఎంత, 47 ఇంచెస్. 47 ఇంచెస్లో 2 ఇంచెస్ మనకి కుట్లకి పోతుంది, అంటే మనకి 45 ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు మనకి కింద కుచ్చిళ్ళు అనేవి వేసుకోవడానికి క్లాత్ మిగిలింది కాబట్టి నేను దీన్ని అయితే పక్కకు పెడుతున్నాను. ఒకవేళ మిగిలితే గింట నేను కుచ్చిళ్ళు అనేవి అయితే పెట్టుకుంటాను. అది ఏ విధంగా అనేది మీరు స్టిచ్చింగ్లో చూసేసేయండి, సీదా ఉల్టా చూసేసేయండి. మరి చూసేసిన తర్వాత నేను మీకు ముందే చెప్పాను కదా, మనకి బాడీ పార్ట్కి అయితే అటాచ్ చేయాల్సి వస్తుందని. సేమ్ క్లాత్ అయితే నేను పెట్టట్లేదు, ఎందుకంటే ఇది లోపలికే వెళ్ళిపోతుంది, ఇది ఓన్లీ స్టిచెస్కి మాత్రమే సరిపోతుంది అనేసి నేను వేరే క్లాత్ అయితే నేను పెట్టేశాను. ఈ విధంగా మనం పైనుండి ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఖర్చు అనేది ఈ విధంగా ఇలా ఇలా పెట్టేసుకొని పైనుండి ఒక కుట్టు అనేది వేసేసుకోండి. కానీ చాలా నీట్గా అంటే చాలా నీట్గా కనిపిస్తుంది అన్నట్టు ఈ విధంగా స్టిచ్చింగ్ చేయడం వల్ల. దానిపై నుండి ఇంకో స్టిచ్ చేసేసుకొని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 2 పార్ట్లు ఉన్నాయి కదా, 2 పార్ట్లకు కూడా మనం ఇదే విధంగా సేమ్ మెథడ్లో మీరు స్టిచ్ అనేది చేసేసుకోండి. చూడండి, ఇప్పుడు ఈ పార్ట్కి కూడా నేను ఈ విధంగానే ఇలా స్టిచ్ చేసేసుకుంటే మనకి 4 పార్ట్లకు కూడా సేమ్ ఇదే ఇంతే క్లాత్ పెట్టేసుకొని మనం స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది సేమ్ మెథడ్లో. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఏంటనంటే పైనుండి కుట్టు అనేది వెయ్యరు అటాచ్ చేసిన తర్వాత. అలా వేయకపోతే అది క్లమ్జీ క్లమ్జీగా కనిపిస్తుంది. మనం పైనుండి కుట్టు వేయడం వల్ల ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. చూడండి, నేను 4 పార్ట్స్ అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనం ఉల్టా సీదా చూసుకొని కుట్టాలి. మరి ఇలా కుట్టేసుకుంగా ఎక్స్ట్రా హ్యాండ్కి కూడా నేను స్టిచ్ అనేది చేశాను. 4 పార్ట్లు ఈ విధంగా హ్యాండ్కి కూడా జాయింట్ అనేది వేసాను. ఇట్లా వేసిన తర్వాత ముడత లేకుండా చూసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, 4 పార్ట్లు అయితే వేసుకున్నాను కదా. వేసుకున్న తర్వాత ఉల్టా సీదా మనం చూసేసుకోవాలి ఎప్పుడు కానీ. అలా చూసుకున్న తర్వాత నేను 3 ఇంచులకి ఇక్కడ తీసుకున్నాను కదా కటింగ్లో, దానికి ఒక మార్క్ ఇలా వేసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి మనము ప్రిల్స్ అనేవి వేసేసుకోవాలి. చిన్న చిన్న ప్రిల్స్ అనేవి వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము చిన్న చిన్న ప్రిల్స్ అనేవి వేసేసుకోవాలి. మనకి హ్యాండ్స్తో అడ్జస్ట్ అయితే హ్యాండ్స్తో కానీ, లేకపోతే ఒకవేళ స్క్రూ డ్రైవర్ హెల్ప్ తోటి అయితే దాంతో అయినా సరే మీరు ఇలా తీసేసుకోండి. ఇట్లా చిన్న చిన్న కుచ్చిళ్ళు అంటే ఇలాంటి చిన్న చిన్న కుచ్చిళ్ళు ఈ విధంగా వచ్చేటట్టు చూడండి, ఒకదానిపైన ఒకటి ఇలా వచ్చేటట్టు ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ ఇక్కడ కుచ్చిళ్ళు అనేవి అయితే వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కింద పార్ట్ ఉంటుంది కదా, మనం ఎక్స్ట్రా 2 ఇంచెస్ తీసుకున్నాం, మీకు గుర్తుంది కదా.
దాన్ని నేను చిన్నగా ఒక మడత మీద ఈ విధంగా పెట్టేసుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి పోగులు అనేవి వెళ్ళకుండా ఉండడానికి ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఈ డిజైనర్ హ్యాండ్ అయితే మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, డ్రెస్కి అయితే ఇంకా బాగుంటుంది అనేసి నేనైతే పెట్టేసుకున్నాను. చూడండి, మనం 2 మార్కులకైతే ఇక్కడ మార్క్ వేసేసుకున్నాం కదా, దానికి ఇలా మడత పెట్టేసుకొని చూడండి ఈ విధంగా మళ్ళీ ఇంకో మడత పైన ఇలా కుట్టు అనేది వేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మనకి ఎప్పుడు కానీ కుట్టేటప్పుడు ముడత లేకుండా కరెక్ట్ వచ్చేటట్టు మనకు చాలా ఇట్లా ఇగ్గి పట్టకుండా నార్మల్గా ఇలా పట్టేసుకొని కరెక్ట్ మెజర్మెంట్తో మనం స్టిచ్చింగ్ చేసుకుంటే ఏదైనా చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు నేను ఇలాస్టిక్ అనేది తీసుకున్నాను. ఈ ఇలాస్టిక్ అనేది నేను ఏ విధంగా తీసుకున్నాను అని అంటే మీకు అర్థం అవ్వాలి కదా. హ్యాండ్ వెడల్పు వచ్చేసి నేను ఎంత 6.5 తీసుకున్నాను కదా. ఇక్కడ టోటల్ కలుపుకొని నేను 12 ఇంచులకి ఇలా తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇంకో 2 ఇంచెస్ అనేది కలుపుకున్నాను, ఎందుకంటే అది లూజ్లో కానీ మనకి ఎక్స్ట్రా అయినా కూడా మనకి సరిపోతుంది అనేసి. ఎంత నేను తీసుకున్నది ఇప్పుడు 14 ఇంచులు ఇలా తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము దీన్ని పిన్నిస్ ఆధారంగా మనం ఇక్కడ స్టిచ్ చేసాం కదా ఈ ప్లేస్లో, దాంతో మనం ఇలా ఎక్కించుకోవాలి. పైనుండి కుట్టొద్దు, అలా కుడితే కొంచెం క్లమ్జీగా కనిపిస్తుంది, మిస్ మ్యారేజ్గా కనిపిస్తుంది. కాబట్టి ఈ విధంగా పెడితే నీట్గా కనిపిస్తుంది, మనకి కుట్టు అనేది కూడా చాలా బాగా కనిపిస్తుంది, గ్యాదరింగ్ కూడా. చూడండి, ఈ విధంగా 2 హ్యాండ్స్ ఇలా స్టిచ్ చేసుకున్నాను. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్లో మనం 1 టక్ స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకోవాలి అని అంటే చూడండి, ఇలా స్ట్రేట్గా ఈ విధంగా పట్టేసుకున్న తర్వాత కరెక్ట్గా స్ట్రేట్గా మనం ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో అదే క్లాత్ కొంచెం ఇటు అటు అయినా కూడా మనకి షేప్ అనేది చెడిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా మనము ఈ స్టిచ్ అనేది చేసేసుకోవాలి. ఓన్లీ నేను 1 టక్ మాత్రమే తీసుకుంటున్నాను, ప్రిన్సెస్ కట్ కాదు. ఎందుకనంటే మళ్ళీ ప్రిన్సెస్ కట్కి అది అంతా బాగా కనిపించదు. ఇలా 1 టక్ అయినా కూడా నార్మల్గా కూడా మనం వేసుకోవచ్చు టాపు. అందుకనేసి ఈ విధంగా అయితే రెండో వైపు కూడా ఇదే విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. కరెక్ట్గా మెజర్మెంట్ తోటి మనం స్టిచ్ చేసుకుంటే ఏదైనా చాలా నీట్గా వస్తుంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తే వీడియో అనేది అర్థం అవ్వదు. ప్లీజ్ ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను. ఖచ్చితంగా నా వీడియోస్ మీకైతే హెల్ప్ అవుతాయని నేను అనుకుంటున్నాను. బ్యాక్ పార్ట్లో కూడా షోల్డర్ ఇలా మడత పెట్టేసుకొని ఎంత పొడవు కావాలన్నది అంత మనము ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. సేమ్ మనం బ్లౌజ్ టైప్ లాగా ఇలా రెండు వైపులా కూడా మనం స్టిచ్ చేసేసుకుంటే అయిపోతుంది. షోల్డర్ మడత పెట్టేసి మధ్యలో ఎక్కడ వస్తుందో అక్కడ మాత్రమే డాట్ అనేది వేసేసుకోండి. ఇంకెక్కడ వేసేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. మనం మెజర్మెంట్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ షోల్డర్ మధ్యలో పెట్టేసుకుంటే సరిపోతుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను.
ఈ విధంగా రెండు రెండు స్టిచెస్ చేసుకోండి, ఎందుకంటే ఇది డ్రెస్ కాబట్టి. ఇలా మనం స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఎక్స్ట్రా క్లాత్ అక్కడ యాడ్ చేసినాం కదా, మరి మనకు కరెక్ట్ మెజర్మెంట్ రావాలంటే ఎలా, అందుకనేసి ఇప్పుడు నాకు ఎంత కావాలి, 8 ఇంచెస్ కావాలి. నడుము దగ్గర నాకు ఎంత కావాలి, 8 ఇంచెస్ కావాలి. కానీ డ్రెస్కి మాత్రం మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలని ముందే చెప్పాను కదా. చూడండి కరెక్ట్ ఈ క్లాత్ ఎంత ఉందో అంతే వచ్చింది. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చులకి 1.5 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది మనకి డ్రెస్కి. ఎప్పుడు కానీ డ్రెస్కి మన బ్లౌజ్కి తీసుకున్న దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకోవాలి, ఎందుకంటే డ్రెస్ అనేది లూజ్ ఉంటుంది కాబట్టి, బ్లౌజ్ అనేది టైట్గా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు చూడండి మనకి చెస్ట్ ఎంత, 9 కావాలి. అయితే నేను ఇప్పుడు ఇక్కడ 10 పెట్టేసుకుంటున్నాను. ఈ 10 పెట్టేసుకుంటే ఇక్కడ చూడు మనకి కరెక్ట్గా 10 ఇక్కడ సరిపోతుంది. ఇక్కడ చూడండి ఇప్పుడు నాకు ఎంత కావాలి, 36. ఈ 36లో మనకి హాఫ్ 18. ఈ 18కి హాఫ్ ఎంత, 9. 9 ఇంచెస్కి 1 ఇంచెస్ కలుపుకున్నాను. 1 ఇంచెస్ కలుపుకుంటే ఎంత మనకి వచ్చేది, 10. 10 ఇంచెస్ ఇక్కడ నేను పెట్టేసుకొని 1.5 ఇంచు ఖర్చులకు అయితే నేను తీసేసుకుంటున్నాను. అర్థమైంది కదా. నేను స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ మెజర్ చేసుకున్నాను, ఎందుకంటే అక్కడ చాలామందికి స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత టైట్ అవుతుంది అక్క అని చాలామంది ఈ మెసేజ్ని అయితే నేను చాలా చోట్ల చూశాను, అందుకనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇలా మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే ఈ విధంగా ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు కలుపుకొని ఒక దానిపైన ఒకటి పెట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే మీరు కటింగ్ అనేది చేసేసుకోండి. ఇలా చిన్నప్పుడు మా అమ్మ ఎప్పటికీ కటింగ్ నేర్చుకోవే బతుకుతావు అని అనేది. అప్పుడు నేను అనుకునేదాన్ని, నేనెందుకు కటింగ్ చేస్తాను, నేనెందుకు టైలరింగ్ చేస్తాను, నేను చదువుకుంటున్నాను కదా అని అనేసి చాలా విర్రవీగేదాన్ని. చదువుకున్న తర్వాత జాబ్లు రాక, పెళ్ళిళ్ళైన తర్వాత, పిల్లలైన తర్వాత ఈ కటింగ్ వీడియోలు యూట్యూబ్లో చూసి మాత్రమే నేను నేర్చుకున్నాను. ఇప్పుడు ఇదే ఉద్యోగంలా మారిపోతుంది అని అంటే నమ్మకంగా లేదు కదా. యూట్యూబ్లో చూసిన ప్రతి ఒక్క వీడియో మనకి యూజ్ అవుతుంది. రూపాయి ఖర్చు లేకుండా నేర్చుకోవడం అండి. బయటికి పోతే వేలల్లో తీసుకుంటున్నారు. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మనకి ఎక్కడ వరకు అయితే వచ్చిందో మనకి మార్క్ అక్కడ వరకు వేసేసుకోండి. కరెక్ట్గా ఎక్కడి నుండి కావాలనేది ఆ మార్క్ వేసేసుకున్న తర్వాత చూడండి ఈ మార్క్ ఎందుకు అని అంటే మనం ఖర్చులకు పెట్టేసుకుంటున్నాం కదా. ఇప్పుడు మిడిల్లో కూడా ఒక మార్క్ అనేది వేసేసుకోండి. చూడండి ఇక్కడ ఒక మార్క్ వేసుకున్నాము, మిడిల్లో ఒక మార్క్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అటాచ్ చేసే క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని ఇప్పుడు చూడండి రెండు మడతల మీద ఈ విధంగా తీసుకోండి. మీకు కనిపిస్తుందా? ఇలా రెండు మడతల మీద తీసేసుకొని ఇప్పుడు చూడండి ఇక్కడ చూడండి ఈ ఎడ్జెస్ ఇక్కడ తీసుకొని ఈ విధంగా ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మిడిల్లో ఈ మిడిల్ పార్ట్లో ఇలా మిడిల్లో డాట్ అనేది వేసేసుకోవాలి. ఇలా డాట్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎడ్జ్ ఉంటుంది కదా, ఈ స్టార్టింగ్ ఎడ్జ్ ఉల్టా సీదా మనం చూసుకోవాలి కుట్టేటప్పుడు. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నేను సీదాలో ఇప్పుడు సీదా ఇలా పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఇది స్ట్రేట్లా తీసుకున్నాను కదా, ఇప్పుడు చూడండి ఇలా ఉల్టా పెట్టేసుకున్న తర్వాత ఈ ఎడ్జ్ తీసేసుకుని ఇప్పుడు చూడండి ఇక్కడ మనకి ఎక్కడ వరకు అయితే ఖర్చు కావాలో అక్కడ వరకు ఈ విధంగా ఇక్కడ ఒక పిన్ అనేది పెట్టేసుకోండి. ఇది బిగినర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మళ్ళీ ఇటు చివర మనం ఎక్స్ట్రా ఇలా తీసుకున్నాం కదా, అలా అప్పుడు ఈ మిడిల్లో కూడా ఇప్పుడు మిడిల్లో మనం ఒక డాట్ వేసుకొని మనం ఇక్కడ ఒక ఘాట్ అనేది వేసుకున్నాం కదా, అక్కడ కూడా ఒక పిన్ అనేది ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత లాస్ట్ చివర ఎడ్జ్ ఉంది కదా, ఆ లాస్ట్ చివర ఎడ్జ్ కూడా తీసుకొని వచ్చి ఇక్కడ మనకి ఇలా అటాచ్ చేసి ఇలా పిన్ అనేది పెట్టేసుకోండి. ఇలా ప్రతి అంటే ఫ్రంట్ పార్ట్కి మనకి బ్యాక్ పార్ట్కి సేమ్ ఇదే మెథడ్లో మనం ఈ విధంగా పిన్ అనేది అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయండి. చూసారా, ఇంత వివరంగా అయితే మీకు ఎవ్వరూ చెప్పి ఉండరు. ఇప్పటికైనా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ విలువైన కామెంట్ కూడా పెట్టండి, నన్ను సపోర్ట్ చేసినట్టు అనిపిస్తుంది. కాబట్టి చూడండి, ఈ విధంగా మనము ఖర్చు అనేది ఎక్కడి వరకు పెట్టామో అక్కడి వరకు మనం స్ట్రేట్ కుట్టు అనేది వేసేసుకుంటే సరిపోతుంది. అక్కడ కుర్చీలు వేసుకుంటే క్లమ్జీ క్లమ్జీగా వస్తుంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రా మనం స్ట్రేట్గా పెట్టుకుంటేనే బాగుంటుంది. అలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ నుండి మనకి ఎంత కుర్చీలు కావాలి, బాక్స్ ప్లేట్స్ కావాలా, పెద్ద పెద్ద 1 ఇంచ్లో కావాలా, హాఫ్ ఇంచ్లో కావాలా అనేవి మీకు ఇష్టం వచ్చిన విధంగా ఇక్కడైతే కుర్చీల ఏర్పాట్లు అయితే చేయండి. నేనైతే చిన్న చిన్న ప్రిల్స్ మాత్రమే పెడుతున్నాను. క్లాత్ అనేది చాలా తక్కువగా ఉంది, 2.5 మీటర్ల క్లాతే కాబట్టి అందుకని సరిపోతుందో సరిపోదో అనుకున్నాను. అయితే నాకైతే చాలా బాగా ఈ విధంగా అడ్డంగా కట్ చేసుకోవడం వల్ల అయితే నాకైతే చాలా బాగా సరిపోయింది. మీరే చూసారు కదా థంబ్నెయిల్లో అయితే డ్రెస్ ఏ విధంగా వచ్చింది అన్నది, ఈ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగానే కుట్టేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్లో ఇప్పుడు స్టిచ్ చేసేది కాబట్టి కరెక్ట్గా ఎక్స్ట్రా ఇదే విధంగా వచ్చే విధంగా కుట్టుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మిడిల్ పార్ట్లో కూడా మనం ఆల్రెడీ గుండు పిన్ని పెట్టేసుకొని ఉన్నాం కాబట్టి అక్కడ వరకే ఆ క్లాత్ అనేది అడ్జస్ట్ అయ్యేలా చూసుకోవాలి. మళ్ళీ మనకి ఇక్కడ స్ట్రేట్గా ఇలా సేమ్ రావాలి క్లాత్. మీరు ఫస్టే కుర్చీలు కుట్టేసుకొని మళ్ళీ అటాచ్ చేస్తే చిన్నగా పెద్దగా అవ్వడం, మళ్ళీ తర్వాత దాన్ని ఇప్పుకోవడం, క్లమ్జీ క్లమ్జీగా అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి మనం స్టార్టింగ్లోనే ఈ చిన్న ట్రిక్ అనేది పాటిస్తే మనకి చిన్నగా పెద్దగా అనేది ఏమీ ఉండదు ప్రాబ్లం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి స్ట్రేట్గా మనం కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. దానిపై నుండి ఇంకో కుట్టు కూడా వేయండి డ్రెస్సులకి, పిల్లలు ఉంటారు కదా, గుంజితే మళ్ళీ చినిగిపోతుంది, అందుకనేసి ఇలా చూడండి నేను రెండు కూడా కుట్టేసుకున్నాను. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఈ ఖర్చు అనేది కింద ఉండేటట్టు చూసుకొని పై నుండి కూడా ఒక కుట్టు అనేది వేసేసుకోండి. ఈ కుట్టు వేసుకోవడం వల్ల చాలా నీట్గా ఫినిషింగ్గా ఉంటుంది డ్రెస్ అనేది.
చాలామంది అలాగే వదిలేస్తారు. కానీ ఇలా కుట్టడం వల్ల ఏంటంటే మనం ఐరన్ చేసినప్పుడు కూడా చాలా కుచ్చిళ్ళు అనేవి చాలా నీట్గా కనిపిస్తాయి పైనుండి. ఈ విధంగా ఖర్చు అనేది కిందికి పెట్టుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ అయితే చేసేసుకోండి. రెండు పార్ట్లకు కూడా ఇదే విధంగా సేమ్ మెథడ్ ఇదే విధంగా మీరు కుట్టేసుకోండి. నేనైతే ఏ పార్ట్కి ఆ పార్ట్ కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ జాయింట్ అనేది చేసేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ కూడా మనం షోల్డర్ జాయింట్ దగ్గర కూడా మనం ఇబ్బంది పడాల్సింది ఏమీ లేదు. ఈ విధంగా అయితే షోల్డర్ జాయింట్ అనేది చేసేసుకోండి ఇక్కడ, ఎందుకంటే మనం పైపింగ్ పెట్టేస్తాం కాబట్టి. ఇలా షోల్డర్ జాయింట్ మొత్తం చేసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెంట్ చూడండి. అలా డిఫరెంట్ చూసిన తర్వాత ఇప్పుడు ఎప్పుడు కానీ షోల్డర్ ఖర్చు అనేది, ఈ షోల్డర్ ఖర్చు ఉంటుంది కదా, అది బ్యాక్ పార్ట్ ఉండేటట్టు ఒకసారి చూసుకోండి, చెక్ చేయండి. ఇలా చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాతనే మీకు స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ తీసుకున్నాం కదా, హ్యాండ్ మిడిల్లో పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకోండి. ఎప్పుడు కానీ మిడిల్ నుండి స్టార్ట్ చేసుకోవాలి హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది. ఎందుకు అంటే మనకి కింద మీద అంటే పొడు ఒక్కొక్కటి హ్యాండ్ అస్సలు సెట్ అవ్వదు, ఒక్కొక్క తక్కువ వస్తుంది, ఒక్కొక్క ఎక్కువ వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఎప్పుడు కానీ హ్యాండ్ మిడిల్ నుండి స్టిచ్చింగ్ చేయండి. అలా చేస్తేనే మనకి హ్యాండ్ అనేది చాలా బాగా వస్తుంది. నేను చాలా పొరపాట్లు చేసుకున్న తర్వాతనే నేర్చుకున్నాను. ఎందుకంటే మనం యూట్యూబ్లో చూసుకుంటూ నేర్చుకోవడం కూడా అంత సులభంగా ఉండదు, చాలా పొరపాట్లు చేస్తూ ఉంటాము. అందుకనే స్టెప్ బై స్టెప్ చెప్పే వీడియోలు ఉంటాయి కదా, ఆ వీడియోలు చూసి నేర్చుకుంటే మనకి క్లియర్గా అనేది అర్థమవుతుంది, నార్మల్ కాకుండా. ఇంకొకటి మనం ఏదైనా చూస్తే అది స్కిప్ చేయకుండా చూసేయాలి. ఎందుకనంటే అందులో ఏం మ్యాటర్ ఉంది అని అనేది చిన్న స్కిప్పింగ్లో కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతిదీ డీటెయిల్గా వివరంగా చూస్తేనే కదా మనకు అర్థమయ్యేది. మనం స్కిప్ చేస్తామంటే మనకు అర్థం కాదు అందులో ఉన్నది. ఇప్పుడు హ్యాండ్ అయితే ఈ విధంగా అయితే నేను కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ స్టార్టింగ్ నుండి ఇంకో కుట్టు అనేది అయితే వేసుకుంటున్నాను. ఎప్పుడు కానీ మనం రెండు రెండు కుట్లు అనేది ఖచ్చితంగా మనం వేసుకోవాలి. అలా వేసుకుంటే ఏంటంటే బాగా స్ట్రాంగ్గా ఉంటుంది క్లాత్. చాలామంది ఒక్కొక్కటే వేసేస్తారు, మళ్ళీ తర్వాత ఇబ్బంది పడతారు. కాబట్టి రెండు రెండు వేసుకోండి అబ్బా, ఎందుకంటే ఒక 5 మినిట్స్ టైం వేస్టే కానీ మనం అలా వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు హ్యాండ్ మెజర్మెంట్ మనకి ఎంత కావాలో అంత తీసేసుకున్న తర్వాత నేనైతే క్లాత్ని జాయిన్ చేస్తున్నాను. ఓన్లీ క్లాత్ని జాయిన్ చేస్తున్నాను. చూసారా, ఇప్పుడు మెజర్మెంట్ తోటి కాకుండా ఓన్లీ క్లాత్ జాయిన్ చేస్తున్నాను. ఈ జాయిన్ చేసేటప్పుడు కూడా ఖర్చు పైన ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా చూడండి, ఇలా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. చేసుకున్నప్పుడు మనకి ఎక్కడన్నా పార్ట్ అనేది ఎక్కువ వచ్చింది అనుకోండి, చూడండి నాకు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది వచ్చింది కాబట్టి ఇలా మడత పెట్టేసుకొని ఇక్కడైతే నేను కటింగ్ అనేది చేసేసుకుంటాను. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెజర్మెంట్ తోటి మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు మెజర్మెంట్ మనం ఆల్రెడీ కుట్టేటప్పుడే నేను మార్క్ అనేది చేశాను కదా, ఎక్కడ వస్తుంది అన్నది. చూడండి, ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఆపేసి మళ్ళీ ఇక్కడ నుండి మనకి ఎక్కడ వరకు అయితే చూడండి ఈ క్లాత్ ఎక్కడ నుండి వస్తుందో అక్కడ నుండి చేసేసి నడుము దగ్గర ఈ కుట్టు అనేది ఆపేసేయాలి. ఇలా ఆపేసిన తర్వాత కింద ఒక మడత అనేది తీసేసుకోండి. ఇలా తీసేసుకొని రౌండ్గా స్టిచ్ చేసుకోండి. మీ దగ్గర పీకో ఫాల్ మిషన్ ఉంటే పీకో చేసుకున్నా కూడా బాగుంటుంది, లేదు అని అంటే మిషన్తోనైనా కానీ ఈ విధంగా అయితే మీరు ఇలా కింద అనేది ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకుంటే ఏంటంటే చాలా నీట్గా కనిపిస్తుంది. నేను ప్రిల్స్ వేయాలనుకుంటున్నాను, కాకపోతే ప్రిల్స్ అనేవి సరిపోతాయో సరిపోవు అని అర్థం అవ్వట్లేదు. అయినా ట్రై చేస్తాను. మరి ఒకవైపు కన్నా వస్తే బాగుంటుంది కదా కొంచెం, అంటే ఫ్రంట్ వైపు అయినా ప్రిల్స్ పెట్టాలి అని అనుకుంటున్నాను. అందుకనేసి ఫ్రంట్ వైపు అయితే ప్రిల్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా మనము స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు డ్రెస్ మొత్తం టోటల్ ఇప్పుడు కంప్లీట్ అయింది కదా. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రిల్స్ అనేవి కూడా మనం నీట్గా రావాలి అంటే ఏ విధంగా స్టిచ్ చేయాలనేది అయితే చూసేసేయండి. చూడండి, ఈ విధంగా మనము క్లాత్ తీసుకున్న తర్వాత ఇటువైపు నుండి కూడా ఒక అన్నట్టు ఇంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం కదా, ఒక చిన్న లైక్ చేయండి. కష్టపడుతున్నాం కదా అబ్బా, ఒక చిన్న లైక్ చేసి చిన్న కామెంట్ పెడితే ఎంతో తృప్తిగా ఉంటుంది తెలుసా. ఈ కష్టపడ్డది కూడా మేము మర్చిపోతాం ఆ కామెంట్ చూసి, ఆ లైక్ చూసి. కాబట్టి మీ విలువైన లైక్ని అయితే ఇప్పటికైనా మీరు కొట్టండి అబ్బా, మీకు యూస్ఫుల్ అవుతుంది కదా వీడియో, అందుకనేసి అడుగుతున్నాను. మరీ మరీ ఎన్నో వీడియోలకు మనం పెడతాం కదా, ఇది కష్టపడ్డ వీడియో అనేసి నేను అడుగుతున్నాను, ఏమనుకోకండి. ఈ విధంగా అయితే మనము ఎంత ఇంచెస్లో మనకు కుర్చీలు కావాలి, 1 ఇంచెసా 2 ఇంచెసా అని అనేది అలా మనం అడ్జస్ట్ చేసుకొని కుర్చీలు అనేవి ఈ విధంగా అయితే మీరు పెట్టేసుకోండి. నేనైతే ఈ విధంగా అయితే కుర్చీలు అనేవి పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుంటే మా బాబు వచ్చి అడుగుతున్నాడు, ఎంత టైం పడుతుంది నిద్రపోదామా అని అడుగుతున్నాడు. ఇది నైట్ కుట్టింది అందుకనేసి అట్లా వచ్చి అడుగుతున్నాడు. ఈ విధంగా మనం స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు కింద ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, కింద ఫ్రంట్ పార్ట్లో ఎడ్జ్ చూసేసి మధ్యలోకి వెళ్ళి ఒక స్టిచ్ చేసేయండి. ఇలా స్టిచ్ చేసేస్తే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా ఇలా మీరు స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి ఇలా మడత పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకో. ఇప్పుడు టోటల్ డ్రెస్ అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్ పార్ట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు పైపింగ్ ఉంది కదా, నార్మల్గా పైపింగ్ ఎలా వేసుకోవాలనేది అయితే నేను వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఆ వీడియో ఒకసారి చూసేసండి, మీకు క్లారిటీ వచ్చేస్తుంది. నేను దోరి లేకుండానే పైపింగ్ అనేది స్టిచ్ చేస్తాను. ఎంత మనకి సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తుంది. దోరి అని అంటే అది ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి ఎక్కువ ఖర్చు అనేది అయితే పెట్టుకోలేము కదా, అందుకనేసి ఈ విధంగా అయితే నేనైతే స్టిచ్ చేశాను. ఇలా వచ్చింది టోటల్గా డ్రెస్ అనేది, మీరైతే చూసేసారు కదా.
షార్ట్ వీడియోలో అయితే నేను వేసుకున్న డ్రెస్ డీటెయిల్ అయితే నేను పూర్తిగా చెప్పాను. ఆ వీడియో కూడా చూసి చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you to watch.